రేపు బుధవారం రోజున జీలకర్రతో ఇలా చేస్తే చాలండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీకు ఉండే చెడంతా కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. సమస్యలన్నీ కూడా తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. జీలకర్ర అనేది చాలా వరకు కూడా అండి చాలా అద్భుతమైన అంటే ఫలితాన్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. బుధవారం తిథి రోజున ఎవరైతే జీలకర్రతో ఈ పరిహారాన్ని ఆచరిస్తారో వారికి చక్కటి శుభ ఫలితం కూడా వస్తుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. జీలకర్ర మన ఇంట్లో ఉంటుంది కాబట్టి మనం పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టే అవసరం లేకుండా సాయంత్రం పూట 6 గంటల నుంచి 7 మధ్యలో కనుక ఈ పరిహారాన్ని మీరు ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ముఖ్యంగా జీలకర్ర మన ఇంట్లో ఉంటుంది కాబట్టి మనం పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టకుండా చేయాల్సిన పరిహారం. ఈ పరిహారం చేయటం వల్ల మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే మానవుడికి చాలా వరకు కూడా అండి నరదిష్టి అనేది అధికంగా ఉంటుంది కదా. అలాంటి నరదిష్టిని అంటే తగ్గించడానికి, నరదిష్టిని తొలగించడానికి జీలకర్ర అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మసాలా దినుసుల్లో మనం ఏంటంటే జీలకర్రకు చాలా ప్రాధాన్యత ఇస్తాము. కొంతమంది జీలకర్ర లేనిదే వంటలు కూడా చెయ్యరు కదా. అలాంటి జీలకర్రతో పరిహారం చేసుకున్నట్టయితే రెట్టింపు ఫలితం వస్తుందని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. జీలకర్ర చాలా వరకు కూడా అండి చాలా శక్తివంతమైనదిగా భావించబడుతుంది కాబట్టి జీలకర్రతో మీరు ఏ పనిని చేసినా, ఏ పరిహారం చేసినా బాగా కలిసి వస్తుందని మనం చెప్పొచ్చు. మన ఇంట్లో ఉండే జీలకర్రతో మనం ఏంటంటే బుధవారం తిథి రోజున సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్య ప్రాంతము ఉంటుంది కదా, ఆ సమయంలో కనుక మనం జీలకర్రతో ఈ పరిహారం చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. మనం అనుకున్నాం కదా నరదిష్టిని తొలగించుకోవటానికి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మానవ శరీరంలో ఏదైనా ఆవహించినప్పుడు కూడా ఈ జీలకర్ర పరిహారం అయితే చేయొచ్చు అనమాట. అలా మనం బుధవారం తిథి రోజున చక్కగా చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. బుధవారం రోజు కొన్ని నియమాలు పాటించుకుంటూ ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా ఇబ్బందుల నుంచి మనం బయటికి రాగలుగుతాము. అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు మనం బుధవారం జీలకర్రతో ఏ పనిని చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక బుధవారం కొన్ని నియమాలను పాటించుకుంటూ ఈ పరిహారం చేసుకోవాలి, చాలా మంచిదన్నమాట. మనకేంటంటేనండి జీలకర్ర అంటే చాలా వరకు కూడా మంగళకారకంగా భావించబడుతుంది. జీలకర్ర అనేక రకాల పరిహారాలలో ఉపయోగించబడుతుంది. నరదిష్టిని తొలగించడానికి నల్ల జీలకర్ర చాలా బాగా ఉపయోగపడుతుంది. నల్ల జీలకర్రతో అంటే నరదిష్టిని ఈజీగా తొలగించుకోవచ్చు. ఎంతటి భయంకరమైన దిష్టినైనా సరే తొలగించుకోవటానికి ఉపయోగపడుతుందన్నమాట జీలకర్ర. కాబట్టి జీలకర్రతో ఇలా ఆచరించండి. ఇక బుధవారం తిథి రోజున ఏంటంటే కనుక కొన్ని నియమాలు మనం ఆచరించాలని చెప్పాం కదా. మనం ఏంటంటేనండి బుధవారం రోజు గణపతిని మనం పూజిస్తూ ఉంటాం, గణపతిని ఆరాధిస్తాము. గణపతి పటం ముందు కొంచెం జీలకర్రను ఒక పేపర్లో పెట్టి ఆ తర్వాత దాన్ని కనుక మనం పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మనం చేసే పనుల్లో ఆటంకాలు అడ్డంకులు రాకుండా మన చేతుల ద్వారా మనం ఏ పని చేసినా బాగా కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. బుధవారం తిథి రోజున చక్కగా ఏంటంటేనండి మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత గణపతికి ఒక దీపం పెట్టి గరికను సమర్పించండి. బుధవారం రోజు పసుపు రంగు దుస్తులను ధరించండి. అలానే కాకుండా అంటే బుధవారం బయటికి ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు గణపతిని పూజించిన కుంకుమని ధరించి వెళ్ళండి. ఇలా కనుక వెళితే మంచి జరుగుతుంది. అలానే కాకుండా బుధవారం ఏంటంటే గణపతిని ఆరాధించిన పూజించిన మీ జీవితంలో సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి. చేసే ప్రతి పనిలో కూడా చక్కటి విజయం అనేది లభించటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా బుధవారానికి అంటే మనం గణపతిని పూజించడం జరుగుతుంది కాబట్టి ఈ పరిహారం చేసేటప్పుడు గణపతి ముందు అంటే ఒక పేపర్లో కొద్దిగా జీలకర్ర, అంటే ఇప్పుడు నార్మల్గా అండి మనకు అధికంగా సమస్యలు వస్తున్నాయి, నరదిష్టి అధికంగా ఉంది, అలానే కాకుండా ఏంటంటే ఎక్కువగా మానవ శరీరంలో ఏదైనా మనకు తెలియని దుష్ట శక్తి అది అస్సలు వెళ్ళిపోవటం లేదని మనం భావిస్తూ ఉంటాం కదా, దాన్ని కూడా వెలగొట్టుకునేంత శక్తి దీనికి ఉంటుందని చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుక తెల్లని కాగితాన్ని తీసుకోండి. ఎలాంటి రాతలు గీతలు ఉండకూడదు. సాయంత్రం పూట 5 గంట అంటే 6 నుంచి మనము 7 మధ్య ప్రాంతంలో కూడా చేయొచ్చు, 5 నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చీకటి తొందరగా అవుతుంది కాబట్టి 5 గంటల నుంచి కూడా ఈ పరిహారం చేయొచ్చు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. జీలకర్ర మన ఇంట్లో ఉంటుంది కాబట్టి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని లేకుండా చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం అని చెప్పొచ్చు. అర స్పూన్ అంత జీలకర్రని తీసుకోండి. అంటే మనం నార్మల్గా టీ స్పూన్స్ ఉంటాయి కదా, చిన్న టీ స్పూను, ఆ టీ స్పూన్లో మనం అర స్పూన్ అంత జీలకర్రని తీసుకోవాలండి. జీలకర్రని తీసుకుని ఒక తెల్లని కాగితం, గీతలు రాతలు లేని కాగితంలో పెట్టి దాన్ని చిన్నగా ఏంటంటే కనుక పొట్లం కట్టేసి గణపతి పటం ముందు అంటే పూజించేటప్పుడు పెట్టుకోవాలి. ఒకవేళ మీరు గణపతి పటం ముందు పెట్టకపోయినా పర్వాలేదండి. జీలకర్రని ఇలా పొట్లం కట్టిన తర్వాత ఏంటంటే మీకు నరదిష్టి అధికంగా ఉంది, నరదిష్టితో చాలా ఇబ్బంది పడుతున్నారు, ఏం చేసినా కానీ నరదిష్టి పోవటం లేదు, ఆ దిష్టి వల్ల మాకు చాలా అంటే చాలా వరకు కూడా బాధ కలుగుతుంది, చాలా ఇబ్బందులకు మేము గురవుతున్నాం అనుకునే వారు ఏం చేయండి అంటే కనుక ఇలా జీలకర్రను చక్కగా అండి మీరేంటంటే మీ దగ్గర ఒక రాత్రి మొత్తం పెట్టి పడుకోండి. తెల్లవారిన తర్వాత ఏంటంటే ఆ జీలకర్రను కాల్చేయండి. ఇలా కాల్చడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే నరదిష్టి నల్ల జీలకర్ర చాలా చక్కగా అంటే పరిష్కారం చూపుతుంది. నల్ల జీలకర్ర లేకపోతే ఇంట్లో వాడుకునే జీలకర్రతో కూడా పరిహారం చేయవచ్చు. ఇలా మీరేంటంటే జీలకర్రను అర స్పూను పేపర్లో వేసేసి చక్కగా తల చుట్టూ తిప్పి సాయంత్రం 5-6 గంటల మధ్య ప్రాంతంలో కాల్చవచ్చు. లేదంటే భయంకరంగా ఒకవేళ నరదిష్టి ఉన్నట్టయితే నల్ల జీలకర్రను మీ దగ్గర ఒక రాత్రంతా కూడా పెట్టి పడుకొని ఆ తర్వాత తెల్లారిని లేచిన తర్వాత అందులో కొన్ని కర్పూర బిళ్ళల్ని వేసి కూడా కాల్చొచ్చు. అలా కాల్చిన మీకు ఫలితం అయితే రావటం అనేది మీరు చూస్తారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. తల చుట్టూదా తిప్పి కాల్చటం వల్ల మనలో ఉండే కారాత్మక శక్తి, చెడు శక్తి, అలానే కాకుండా అనేక రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా ఏంటంటే ఈ యొక్క జీలకర్ర అనేది తీసేసుకుంటుందన్నమాట. అలా తీసేసుకున్న జీలకర్రని మనం కాలుస్తున్నాం కదా, కాల్చినప్పుడు మనకు మంచి ఫలితం వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. పండితుల ప్రకారం ఈ జీలకర్ర పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఇంట్లో ఉండే జీలకర్రతో మనం పరిహారం చేసుకుంటే మనకు ఖచ్చితంగా ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఇలా సాయంత్రం పూట చక్కగా ఈ జీలకర్రను కాల్చేయండి. మనం ఏంటంటే నార్మల్గా అండి కర్పూర బిళ్ళల్ని వేసేసి కాల్చుకోవచ్చు. ఇక రెండోది, మానవ శరీరంలో ఏదైనా సరే భయంకరమైన శక్తి ఆవహించినప్పుడు, భయంకరమైన ఏదైనా బాధ ఇబ్బంది పడుతున్నప్పుడు మనం ఏంటంటే అది పోగొట్టుకోవటానికి మనం ఏం చేయాలంటే కనుకనండి ఈ జీలకర్ర పరిహారమే చేయాలన్నమాట. జీలకర్రలో మనం ఏంటంటే కొద్దిగా చిటికెడంటే చిటికెడు పసుపును వేసేసి అందులో అర స్పూన్ అంత తెల్లని కాగితంలో అంటే జీలకర్రను వేసేసి చక్కగా ఏంటంటే దాన్ని ఒక రాత్రంతా కూడా మన దగ్గర పెట్టి పడుకోవాలన్నమాట. రాత్రంతా కూడా మన దగ్గర పెట్టి పడుకున్న తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఎవరూ లేని ప్రాంగణంలో కాల్చాలి. అలా కాలిస్తే మీపై ఏదైతే చెడు ఉంటుందో అది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఏదైనా చెడు పట్టి పీడించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందనుకోండి, చాలా వరకు కూడా మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, పని చెయ్యబుద్ధి కాకపోవడం, చేత కాకపోవటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఉపయోగపడే పరిహారమని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. బుధవారం తిథి రోజున కనుక మీరు ఈ పరిహారం జీలకర్ర పరిహారం చేసినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. బుధవారము అంటే జీలకర్రతో పరిహారము చేస్తే చక్కగా బుధుడి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా బుధ అనుగ్రహంతో పాటు మీకు సకల శుభాలు చేకూరుతాయి. బుధుడి అనుగ్రహం ఉంటే మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ప్రతి పనిలో కూడా మనం విజయాన్ని సాధించుకోవచ్చు అనమాట. కాబట్టి ఏంటంటేనండి, బుధుని అనుగ్రహం కలగాలన్నా, మీకు బుద్ధి బలం బాగా పెరగాలన్నా, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే చేసే పనుల్లో ఇబ్బందులు రాకుండా ఉండాలన్నా, మీపై ఏదైనా చెడు శక్తి ఉన్నా దాన్ని తొలగించుకోవాలన్నా, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా సరేనండి దాన్ని తొలగించుకోవడానికి ఉపయోగపడే పరిహారం. కాబట్టి బుధవారం తిథి రోజున చక్కగా ఈ జీలకర్ర పరిహారం అనేది చెయ్యండి. మన ఇంట్లో ఉంటుంది కాబట్టి మన చేతుల ద్వారా మనం చేస్తాం కావున మనకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. పరిపూర్ణ నమ్మకంతో చేసేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా అద్భుతమైన ఫలితం అనేది వచ్చి మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అలాగే గణపతి అనుగ్రహం కూడా కలుగుతుంది. బుధవారం చేస్తే మాత్రం బుధ అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బుధవారం తిథి రోజు చేయండి. ఒకవేళ కనుక మీరు బుధవారం చేసుకోకపోతే మనం ఈ పరిహారం ఏంటంటే శనివారం కూడా ఆచరించవచ్చు. అలా కూడా చేయటం వల్ల కూడా ఫలితం వస్తుంది. శని బాధలు కూడా తొలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బుధవారం లేకపోతే శనివారం మీ ఇష్టాన్ని బట్టి ఎప్పుడైనా చేయండి.